నిర్మల్ జిల్లా lokeshwaram మండలంలో మిషన్ భగీరథ నీళ్లు కలుషితంగా వస్తున్నాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిషన్ భగీరథ ద్వారా సరఫరా చేస్తున్న తాగునీరు స్వచ్ఛమైన నీరుగా రాకుండా కలుషితమై పచ్చని రంగులో వస్తున్నాయని తెలిపారు. మురికిగా మారుతూ తాగడానికి ఏమాత్రం పనికి రాకుండా పోతుంది. మురికితో పాటు బిందెల అడుగు భాగంలో మొత్తం బురద పేరుకుంటుందని అన్నారు. దీంతో తాగడానికి కాదు కదా, కనీస అవసరాలకు వాడుకోవడానికి వీల్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత్యంతరం లేక ఆ నీటిని వాడుకుని రోగాల బారిన పడుతున్నామని గ్రామ ప్రజలు వాపోతున్నారు. సంబంధిత అధికారుల నిర్లక్ష్యంతోనే ఫిల్టర్ కాకుండానే ఇలా నీటిని సరఫరా చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మిషన్ భగీరథ నీళ్లు కలుషితం కాకుండా స్వచ్ఛమైన నీటిని అందించాలని ప్రజలు కోరుతున్నారు.
బట్టలకు ఏ దానికన్నా కానీ అవసరం పడతలేవు అస్సలే. మొత్తం పురుగులు, చెత్త చెదారం వస్తున్నాయి నీళ్ళు. అవి తాగేటందుకని మిషన్ భగీరథ నీళ్ళని తాగేటందుకని ఇస్తున్నారు కానీ వేస్ట్. మాకు ఎందుకంటే మేము ఏం కోరుతున్నామంటే మాకు తాగేటి నీళ్ళు ఇచ్చిన గంట సేపన్నా మంచి ఇయ్యుండ్రి నీళ్ళు, కానీ బాగా ఘోరం ఉన్నాయి. ఆ తాగేటి నీళ్ళు అని ఇస్తున్నారు కానీ మాకు బట్టలకు, తానాలకు, ముఖం కడుక్కుంటాను దేనికి అసలు పనికి రాకొచ్చినాయి. అవి ఇచ్చిన గంటనవి ఘోరంగా వస్తున్నాయి, వేస్ట్ పోతున్నాయి. మళ్ళీ వీటికి ఎక్కడ నల్లలు లేవు బంద్ చేయతందుకన్నా. ఆ బంద్ చేద్దామన్నా కానీ ఆ నల్లలు సుకుంటలేవు, చేస్తలేవు. పదిహేను రోజులు అవుతుంది నల్లలు రాక. నల్లలు వస్తలేవంటే ఇట్లా ఖరాబ్ అయినాయి అని చెప్పారు. అవి మంచిగా చేసిరట. మంచిగా చేసిన సుఖ మళ్ళీ అవే అదే విధంగా వస్తున్నాయి నీళ్ళు. నిన్న నుంచి వస్తున్నాయి కానీ ఇంకా ఘోరంగా వస్తున్నాయి నీళ్ళు. గంగా అయితలు అయితే పోయితే వాళ్ళు పట్టుకొని తాగుతారు నీళ్ళు, మిషన్ భగీరథ నీళ్ళు. కానీ అక్కడ ఉన్నట్టు మాత్రం ఇటు లేదు. మాకు ఫిల్టర్ చేసి మాకు ఆ నీళ్ళు తాగదందుకు పంపించండి మేము అధికారులను కోరుతున్నాము.